Hi hello, welcome to all in one special. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా సబ్స్క్రైబ్స్ అందరి కోసం ఒక మంచి బేకరీ స్టైల్ బన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో 3-4 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకున్న తర్వాత 1.5 టీ స్పూన్ డ్రై ఈస్ట్ వేసుకోవాలండి. డ్రై ఈస్ట్ తీసుకొని 1 కప్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. మిల్క్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు మొత్తం షుగర్ మనకు కరిగేలాగా స్పూన్ తీసుకొని మొత్తం కలపాలండి. తర్వాత ఒక ప్లేట్ మూసేసి ఒక 15 మినిట్స్ అలాగే ఉంచేయాలి. తర్వాత ఈస్ట్ అనేది బాగా పొంగుంటుందండి మనకి. ఇలా ఉంటే మంచిగా ప్రిపేర్ అయినట్టు. చూడండి ఎలా పొంగుందో. ఇప్పుడు దీంట్లో మనము బటర్ని కొంచెం కరిగించుకోవాలండి. కొంచెం కరిగించుకొని దాన్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే దీంట్లో వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుందో. ఇప్పుడు నేను బటర్ని అయితే వేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు 2 కప్స్ మైదాని వేసుకోవాలండి.
మైదా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇంకా మొత్తం మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం పిండిని మంచిగా కలుపుకోవాలండి చపాతీ పిండిలాగా. ఏదైనా మీకు కొంచెం పలచగా అనిపించినప్పుడు కొద్దిగా మైదానైతే మీరు వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ మొత్తం పిండిని మనము ఇలాగా కిచెన్ ప్లాట్ఫామ్ పైన తీసుకొని ఇలాగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. మీకు ఏదైనా కొంచెం చేతికి ఇలా తగులుకుంటూ ఉంటే కొంచెం పొడి మైదాని చల్లుకోవచ్చండి. ఇలా చల్లుకుంటూ ఇలాగా ఒత్తుకుంటూ ఉండాలి. చూడండి, పిండి అనేది బాగా కలిసిపోయింది. అలాగే మనము ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తుంది అండి. అది ఇలా ఉండాలండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా మనకు బన్ కోసం డవ్ అనేది ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇలా ఎంతసేపు చేస్తే మనకు అంత మంచిగా అయితే బన్ అనేది తయారవుతుందండి. ఇలా మొత్తం చేసేసిన తర్వాత ఇలాగా మనము రౌండ్ షేప్ వచ్చే విధంగా ఇలాగా చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చేస్తూ ఉంటే మనకు రౌండ్ షేప్ అనేది ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుందండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా అయితే వచ్చేస్తుందండి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. అలానే ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ని అయితే ఇంకా అప్లోడ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. మీరు చేసే ఎంకరేజ్మెంట్ వల్ల నాకు ఇంకా చేయాలని ప్రోత్సాహంగా ఉంటుందండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా కొత్తవి, ఇంకా నాకు తెలియనివి కూడా నేను నేర్చుకుని అయితే చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్ మీకోసం. అలాగే ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ నా వీడియో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అలాగా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇంకా ఇలాగా ఒక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకుని ఇంకా ఈ పిండిని కూడా పెట్టుకుని దాన్ని కూడా ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. బ్రష్ చేసేసుకున్న తర్వాత దానిపైన ఒక ప్లేట్ని మూసేసి 1 అవర్ వరకు అలాగే ఉంచేయాలి. 1 అవర్ తర్వాత చూడండి పిండి అనేది డబుల్ అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లో ఎయిర్ ఉంటుంది కాబట్టి అది మనం ఇలా ఒత్తుకుంటూ ఉంటే ఆ గాలి అనేది వెళ్ళిపోయి మనకు మంచిగా అయితే ఉంటుంది. ఇలాగ చేత్తో ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ మనము రౌండ్ షేప్ని అయితే తెచ్చుకొని మళ్ళీ ఇంకోసారి దాన్ని పల్చగా ఒత్తుకోవాలండి. చూసారు కదండి ఎంత మంచిగా ఉందో. ఇలాగా మంచి షేప్ ఇచ్చుకొని మళ్ళీ దాన్ని ఇలాగా చేత్తో ఒత్తుకొని ఇప్పుడు మనకు దీంట్లో 6 పీసెస్గా మనకు బన్ అనేది ఏ సైజులో కావాలో, ఒక చిన్న సైజులో కావాలంటే దీంట్లో 8 పీసెస్ కూడా చేసుకోవచ్చండి. లేదా మామూలుగా కావాలనుకుంటే ఒక 6 పీసెస్ని చేసుకోవచ్చు. ఈక్వల్గా కట్ చేసుకుంటే మనకు బాల్స్ కూడా ఈక్వల్గా వస్తాయండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని మళ్ళీ అలాగే విధంగా రౌండ్గా బాల్స్ లాగా మనము చేసుకోవాలి. ఇలా షేప్ ఇస్తూ వత్తుకుంటూ. అలాగే ఒక పక్కన మనము ఓవెన్లో పెట్టేటట్టయితే ఓవెన్ని 180 డిగ్రీస్ దగ్గర 20, 25, 30 మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోవాలి. అలాగే ఇంకా మనము స్టవ్ పైన అయితే అలాగే ఫస్ట్గా అయితే ప్రీహీట్ చేసుకోవాలండి. ఇది మనం ప్రిపరేషన్లో ఉన్నప్పుడే ఇలాగ బాల్స్ లాగా వీటిని కూడా మనం చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసేసానండి. నా దగ్గర అయితే బటర్ పేపర్ లేదని చెప్పి నేనే బటర్ పేపర్ని అయితే తయారు చేసేసాను. నా దగ్గర ఒక పేపర్ ఉందండి. ఆ పేపర్ని నేను ఇలాగా ఆయిల్ గ్రీస్ చేసేసి బటర్ పేపర్ లాగా అయితే చేసేసాను. ఇప్పుడు దాని మీద ఈ బన్స్ని అయితే పెట్టేసి ఇంకా దానిపైన ఒక తడి క్లాత్ని ఒక 15 మినిట్స్ వరకు వేసి ఉంచాలండి. అలా ఉంచితే ఇంకా డబల్గా అయితే ఈ బన్స్ అనేవి అవుతాయి. ఇప్పుడు వీటిపైన మిల్క్తో ప్రెస్ చేయాలండి కొంచెం. ఇలా చేసేసిన తర్వాత ఇంకా దీన్ని మనము ఓవెన్లో అయితే సెట్ చేసేయచ్చు. ఇలా చేయడం వల్ల బన్స్ అనేవి మంచి కలర్ వస్తుంది, అలాగే మంచి స్మూత్నెస్ అనేది వస్తుందండి. ఇదైతే స్కిప్ చేయబాకండి. నేను అన్నింటినీ అయితే ఇలాగా మిల్క్తో బ్రష్ చేసేసానండి. ఇప్పుడైతే ఓవెన్లో సెట్ చేసేస్తున్నాను. నేను ఆల్రెడీ ఓవెన్ అయితే ప్రీ హీట్ చేసేసుకున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 15 మినిట్స్ తర్వాత అయితే మనకు బన్స్ అనేవి ప్రిపేర్ అయిపోతాయి. చూసారు కదండి, బన్స్ అనేవి ఎంత మంచిగా అయితే బేక్ అయ్యాయో. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.